srinivasa ramanujan గణితంలో ఆయన చేసిన కృషి ప్రపంచ గణిత మేధావులను, గొప్ప గొప్ప గణిత శాస్త్రజ్ఞులను ఆశ్చర్యపరిచింది. అసలు Ramanujan ఎవరు, ఎవరీ గణిత భాండాగారం అని యావత్ గణిత మేధావి ప్రపంచం నివ్వెరబోయింది. ఈ భరతావని కన్నా అంకెల అనంత మహాసాగరం మన srinivasa ramanujan. ఆయన తమిళనాడులోని ఈరోడ్లో ఒక సాధారణ పేద బ్రాహ్మణ కుటుంబంలో 1887 డిసెంబర్ 22న జన్మించారు. తండ్రి శ్రీనివాస అయ్యంగార్, తల్లి కోమలామల్, ఇద్దరూ చిరుద్యోగులు. Ramanujan చిన్న వయసు నుంచే లెక్కల పట్ల అమితంగా ఆకర్షితులయ్యారు. ఎంతలా అంటే 3వ తరగతి చదువుతున్న వయసు నుంచే ఉపాధ్యాయులు కూడా చెప్పలేని మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్తో నిరంతరం సహవాసం చేసేవారు Ramanujan. వాటిని సాధించి చూపేవారు. Ramanujan కి లెక్కల పట్ల గల ఆసక్తికి, ఆయన అభ్యాసాలకు ముగ్ధులయ్యేవారు ఆ ఉపాధ్యాయులు. Ramanujan తన సీనియర్స్ అయిన 9వ తరగతి, 10వ తరగతి విద్యార్థులకు కూడా గణిత పాఠాలు బోధించేవారు. ఆయన మేధస్సుకు, ప్రతిభకు ముచ్చటపడి ఉపాధ్యాయులే తాము చేయవలసిన పనులను కూడా Ramanujan కి అప్పగించేవారు. పాఠశాల నిర్వహణ, పీరియడ్స్ టైం టేబుల్ కూడా ఆయనతోనే డిజైన్ చేయించేవారు. టీచర్స్కి ఆ పని రోజుల్లో పట్టేదట. కానీ Ramanujan మాత్రం నిమిషాల్లోనే చేసి చూపించేవారు. Ramanujan అతి చిన్న వయసులోనే plane trigonometry, a synopsis of elementary results in pure mathematics వంటి పుస్తకాలను చదివి వాటి నుంచి మరింత గణిత పరిజ్ఞానాన్ని పొందుతూ అవలీలగా అతి సులువుగా గణిత సిద్ధాంతాలను ప్రతిపాదించారు. పై చదువుల కోసం కళాశాల ప్రవేశానికి ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు Ramanujan చేసిన లెక్కల పుస్తకాలను ఆ కాలేజీలో maths లెక్చరర్కి చూపిస్తే Ramanujan కి గణితంపై గల ఆసక్తికి, అంకితభావానికి ఆయన ఎంతో సంతోషించారు. ప్రిన్సిపల్తో మాట్లాడి అడ్మిషన్ ఇప్పించారు. మాస్టారు చెప్పే లెక్కలను మరింత సులభంగా, వేగంగా, షార్ట్గా చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ నిరంతరం అంకెలతో స్నేహం చేస్తూ సొంతంగా కొత్త కొత్త గణిత సిద్ధాంతాలను, సూత్రాలను రూపొందించేవారు. ఆ కాలంలో పేపర్ ఖర్చులు కూడా పెట్టలేని ఆనాటి ఆర్థిక పరిస్థితుల్లో పలకల మీద, గుడిలో గోడల మీద, బండరాళ్ల మీద, ఇసుకలో ఇలా ఎక్కడ వీలైతే అక్కడ తన గణిత జ్ఞానాన్ని పరుస్తూనే ఉండేవారు Ramanujan. ఆ గణిత ఘనాపాటి చాక్పీస్ ముక్కలతో, బలపాలతో లెక్కలు చేస్తూ, తుడుస్తూ చివరికి ఆయన చేతులకు కాయలు కాసిన ఆయన పని మాత్రం ఒక్కటే, అంకెలతో ఆరాటం, సంఖ్యలతో పోరాటం. కానీ అవన్నీ కాగితాల్లో భద్రపరచబడి ఉంటే ఈనాడు మరెంతో గణితశాస్త్ర మేధస్సు పరుగులు తీసేది.
అయినా ఆయన చేసిన గణిత సమీకరణాలు, ఫార్ములాలు ఈనాటికి నేటి తరం గణిత మేధావులు సైతం చేయలేకపోతున్నారు. ఛేదించే పనుల్లో పడి నిమగ్నమై ఉన్నారు. ఆయన కళాశాల చదువు పూర్తిగా లెక్కలతోనే గడిచింది. రాత్రి పగలు తేడా లేకుండా అంకెల గారడిలో పడి తలమునకలయ్యేవారు Ramanujan. అంకెల మీద ఆయనకు గల అంతులేని ఆతృతకు ఆయన ప్రతిపాదించిన ఎన్నో గణిత సిద్ధాంతాలు, ఫార్ములాలు నిదర్శనం. ఇంకా వెలకట్టలేని మరెన్నో సంఖ్యా సమీకరణాలు కాగితాల మీదకు రాలేక కనుమరుగయ్యాయి. ఇది ఎంతో విచారకరం. ఆయన గణిత జ్ఞానం ఇంకా ఎంతో ఎంతెంతో. అసలు ఆయనకు లెక్కలంటే ఎంతటి మక్కువ అంటే మిగతా సబ్జెక్ట్స్ మీద ఫోకస్ పెట్టలేక తన పూర్తి సమయాన్నంతా గణితం కోసమే వెచ్చించి గణితంలో మాత్రమే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతూ మిగతా సబ్జెక్టుల్లో ఫెయిల్ అయ్యేంత అంత పిచ్చి ఆయనకు లెక్కలంటే. 1909లో Ramanujan గారికి 20 సంవత్సరాల వయసులో జానకి అమ్మల్ అనే అమ్మాయితో వివాహం జరిగింది. తరువాత ఆయన ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఉన్నత చదువుల కోసం కాలేజీ అడ్మిషన్కి తన లెక్కలు ఎలా ఆయనను ముందుకు నడిపిస్తూ సాయపడ్డాయో అలాగే అవే లెక్కల ఫార్ములాలు మరింత ముందుకు సాగేలా ప్రోత్సహించాయి. తను రాసిన ఈక్వేషన్స్, గణిత సిద్ధాంతాలు చూసి Cambridge University professor GH Hardy గారు ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. ఆయన ఆహ్వానం మేరకు 1914లో Ramanujan ఇంగ్లాండ్కు వెళ్ళి ఆయన ప్రోత్సాహంతోనే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్నారు. అక్కడ ప్రొఫెసర్ హార్డే గారు ఆయనకెంతో తోడ్పాటునిస్తూ ఆర్థికంగా కూడా సహకరిస్తూ రామానుజన్కి అండగా ఉన్నారు. Ramanujan hypergeometric, partition of numbers, continued fractions, infinity series వంటి ఎన్నెన్నో కనుగొన్నారు. అక్కడి వారు ఆయన మేధో సంపత్తికి నివ్వెరబోయారు. అవి అక్కడి జర్నల్స్లో కూడా పబ్లిష్ అయ్యాయి. గణిత శాస్త్రంలో ఆయన కనబరిచిన ప్రతిభకి రాయల్ సొసైటీ ఆఫ్ లండన్కి ఎంపికయ్యారు. ఫెలో ఆఫ్ the Trinity వంటి ప్రతిష్టాత్మకమైన గౌరవం పొందిన తొలి భారతీయుడు మన Ramanujan. కానీ అక్కడి వాతావరణ పరిస్థితులతో ఆయన ఎంతో ఇబ్బంది పడ్డారు. ఆయనకు సరిపడే ఆహార నియమావళి లేకపోవడంతో Ramanujan ఆరోగ్యం క్షీణించింది. ఆయన క్షయ వ్యాధితో అనారోగ్యం పాలయ్యారు. Ramanujan చికిత్స పొందుతూ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయనను చూడడానికి ప్రొఫెసర్ హార్డే వచ్చారు. ఆలస్యమైనందుకు రామానుజన్కి సారీ చెప్తూ ఆయన వచ్చిన కారు నెంబర్ అసలేం బాగాలేదని, నాకేమంతగా నచ్చలేదని అన్నారు. అవునా, ఆ నెంబర్ ఏంటి అని Ramanujan అడిగితే 1729 అని చెప్పారట ఆ ప్రొఫెసర్. అంతలోనే Ramanujan కొద్దిసేపటికే ఆయనకిలా బదులిచ్చారు. రెండు సంఖ్యల ఘనాల మొత్తాన్ని రెండు వేరువేరు విధాలుగా చెప్పగలిగే సంఖ్యల్లో అన్నింటికంటే చిన్న సంఖ్య కదా, ఇది ప్రత్యేకమైన నెంబరే కదా సార్ అని.
1729 అంటే 1 cube plus 12 cube is equal 9 cube plus 10 cube అని చెప్పారట. ఆ స్థితిలో ఉన్నప్పుడు కూడా అప్పటికప్పుడు క్షణాల్లో ఆ నెంబర్ను క్యాలిక్యులేట్ చేసి ఆ నెంబర్కి అంతటి ప్రత్యేకతను ఇచ్చి 1729 అంటే ఒక స్పెషల్ నెంబర్గా ప్రపంచానికి కొత్తగా పరిచయం చేసిన పండితగణం ఆయన. ఇలా చూసిన ప్రతి అంశంలోనూ ప్రతి కదలికలోనూ ఆయన తన గణిత దాహార్తిని తీర్చుకునే స్వయం సాధకుడు. ఇంతటి గణిత శాస్త్రజ్ఞుని ఎక్కడా చూసి ఎరుగము అని ఆయనకు బోధించిన బోధకులే అనుకునేవారు. అంతటి మహామేధావి, మ్యాథమెటికల్ జీనియస్ మన Ramanujan. తన గణిత శాస్త్ర మేధస్సుతో అద్భుతాలు చేస్తున్న తరుణంలోనే అనారోగ్యం అవస్థలతో కృంగదీస్తున్న క్షయతో 1919లో తిరిగి ఇండియాకు వచ్చారు ఆయన. 1920లో తన 32వ ఏట ఏప్రిల్ 26న చిన్న వయసులోనే ఆయన కన్నుమూశారు. ఆయన మరణం యావత్ ప్రపంచానికి తీరని లోటు. Ramanujan మరణించిన చాలా ఏళ్ల తర్వాత 1976లో ఆయన రాసుకున్న ఫార్ములాల పుస్తకం ఒకటి దొరికింది. ఆ బుక్లోని ఈక్వేషన్స్ ఇప్పటికీ తెలుసుకుంటూనే ఉన్నారు గణిత శాస్త్రజ్ఞులు. వందేళ్ల కిందట ఆయన కనుగొన్న ఈక్వేషన్స్ ఇప్పుడు కూడా ఎన్నో టెక్నికల్ సెక్టార్స్లో ఉపయోగిస్తున్నారు. ఇక మునుముందు కూడా ఇంప్లిమెంట్ చేయగలిగే అడ్వాన్స్డ్ మ్యాథమెటికల్ థియరీస్ ఇంకెన్నో ఉన్నాయి. వాటిని ఇప్పటి తరం గణిత మేధావులు, రానున్న తరాల గణితోత్సాహకులు ఛేదించాలని ఆశిద్దాం. గణితంలో ఆయనే ఆదర్శంగా ముందడుగు వేద్దాం. గణితానికి అతి గొప్ప గౌరవం మన srinivasa ramanujan అని గర్వపడదాం. భారత ప్రభుత్వం ఆయన పుట్టినరోజు డిసెంబర్ 22ను గణిత శాస్త్ర దినోత్సవంగా ప్రకటించింది. ఈరోజు వచ్చిందంటే భారత నవయువ తరాలకైతే పండుగే ఇక. ఈ గణిత మేధావికి the man who knew infinity అని బిరుదునిచ్చి ప్రపంచ గణిత శాస్త్ర కోవిదులు ఆయనను స్మరించుకున్నారు. ఆయన కథను the man who knew infinity అనే హాలీవుడ్ మూవీగా తీసి ప్రపంచానికి తెలియజేశారు. కడు పేదరికంతో పోరాడి గణితాల ఆవిష్కరణలతో అంతులేని అంకెల అధిపతిగా, అంకెల అనంతాలతో అత్యంత ధనికుడయ్యాడు ఈ గణిత శాస్త్ర పితామహుడు. ఆర్యభట్ట, భాస్కరుల మేధస్సుల మేళవింపు ఆయన. ఈ భరతావని అసాధారణ గణిత సాధన ఈయన. అంకెల సమీకరణాలే ఆయనకు అలంకారాలు, లెక్కల ఆవిష్కృతాలే ఆయనకు ఆచమనాలు. గణిత శాస్త్ర గణాలకు ఆయనే ఒక కొలమానం, ఒక ప్రమాణం.